హాయ్ హలో అండి, ఇవాళ మనం pesara punugulu వేద్దాము. వీటి కోసం పెసర్లు బియ్యం మనం నానబెట్టి పెట్టుకున్నాము. నానబెట్టిన బియ్యంని పెసర్లని మిక్సీలో వేసి మిక్సీ చేద్దామండి. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొంచెం ఉప్పు, కొంచెం సోడా వేసి ఇందాక మనం బరకగా మిక్సీ చేసామండి, అది పెసర్లది అందులో ఇది వేద్దాము. పచ్చిమిర్చి. ఈరోజు కొంచెం హెల్త్ బాగాలేదండి, వాయిస్ అందుకే డల్గా వస్తుంది, కొంచెం ఇగ్నోర్ చేయండి ఈరోజు ఒక్కరోజుకి. డల్గా వస్తుంది, స్లోగా వస్తుంది, హెల్త్ బాగాలేదండి కొద్దిగా, అందుకని. వీటన్నిటి మిక్స్ చేసి కడాయిలో ఆయిల్ పెట్టాను, హీట్ ఎక్కుతుంది. సాల్ట్ కూడా వేసి కలుపుదాం. చిన్న చిన్నగా పునుగుల్లాగా వేద్దామండి. సిమ్లో ఫ్రై చేద్దాం. హెల్దీగా ఉంటుంది కదండి పెసర్లతో చేస్తే, అందుకనే మన దాంట్లో శనగలతో వడలు కూడా వేసామండి మనము. మన ఛానల్లో ఒకసారి చూడండి, అది కూడా హెల్దీ రెసిపీ. చిన్న మంటలో కుక్ చేయాలండి, రెండు వైపులా చిన్న మంటలో కుక్ చేసి మనం తీసి పక్కన పెట్టాలి. చూడండి మంచిగా కుక్ అవుతుంది. దీన్ని చట్నీతో సర్వ్ చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే టమాటా కెచప్తో కూడా తీసుకోవచ్చు. కానీ చట్నీ పల్లి చట్నీ చేశానండి. ఇప్పుడు వీటిని మనం తీసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసి బాగా ఫ్రై అయిపోయాయి, కలర్ కూడా వచ్చేసాయి. టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము ఆయిల్ అంతా పోయాక. చూడండి సింపుల్గా ఈజీగా పునుగులు అయితే రెడీ అయిపోయాయి. pesara punugulu కలర్ఫుల్గా వచ్చాయి చూడండి. కలర్ బాగా వచ్చాక తీసాను. పల్లీ చట్నీతో సర్వ్ చేశానండి. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. హెల్దీ రెసిపీ, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, thanks for supporting, thank you so much అండి.